Police Nigah News TV, ప్రజల కోసం పోలీస్.
రెండో విడత స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి షాబాద్ మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా మండల పరిధిలో పోతుగల్, సర్దార్ నగర్ గ్రామాలతో పాటు షాబాద్ పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను ఆయన పరిశీలించారు.
పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా, పారదర్శకంగా సాగుతున్నదా అని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఓటర్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని అధికారులకు సూచించారు. అలాగే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా సజావుగా సాగేలా ముందస్తు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా శాంతి భద్రతలు కాపాడాలని పోలీస్ అధికారులకు కలెక్టర్ ప్రత్యేకంగా సూచించారు. పోలింగ్ పూర్తయ్యే వరకు అప్రమత్తంగా విధులు నిర్వహించాలని తెలిపారు. ఈ పర్యటనలో చేవెళ్ల ఆర్డీఓ చంద్రకళ, షాబాద్ ఎంపీడీఓ అపర్ణ, షాబాద్ తహసీల్దార్ ఎండి అన్వర్తో పాటు ఇతర ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
8085.
ఓకే, అక్కడ ఓటింగ్.
రంగారెడ్డి జిల్లాలో సెకండ్ ఫేజ్ సంబంధించిన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మనకు టోటల్గా మనం సెకండ్ ఫేజ్ సంబంధించి 178 గ్రామ పంచాయతీలు నోటిఫై చేసుకున్నాం. ఆ 178 గ్రామ పంచాయతీల్లో మనకు 8 గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ ప్లస్ వార్డు మెంబర్స్ రెండు కూడా యునానిమస్ కావడం జరిగింది. అదేవిధంగా ఇంకొక 5 గ్రామ పంచాయతీల్లో కేవలం సర్పంచ్ కావడం జరిగింది, వార్డు మెంబర్స్ అక్కడ ఇంకా ఎలక్షన్ జరుగుతుంది. అంటే మొత్తానికి 170 గ్రామ పంచాయతీల్లో మనకు ఈరోజు ఎలక్షన్ జరుగుతుంది. సో మనకు 9 గంటలప్పుడు తీసుకున్న ఓటింగ్ ప్రకారంగా 23% ఓటింగ్ రావడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ 11 o'clock అయింది అంటే జిల్లా మన.
30 sir, 38, 38, 38 sir.
సో ఇప్పుడు 11 o'clock సంబంధించి జస్ట్ ఇప్పుడే అందుతున్న రిపోర్ట్స్ ప్రకారంగా సుమారుగా 55% ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా పర్ఫెక్ట్ మనకు అంటే ఇప్పుడు 11 అయింది కాబట్టి ఒక 10-15 మినిట్స్ మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మనకు ఫేజ్ 1లో లాగానే ఫేజ్ 1లో మనకు 88.6% ఓటింగ్ జరిగింది. సో ఈసారి కూడా మోర్ దెన్ 85% అవుతుందని మేము అనుకుంటున్నాం. సో 1 o'clock వరకు ఎవరైతే మనకు పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉంటారో సో వారందరికీ కూడా వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పిస్తాం. 1 తర్వాత మనకు 1 to 2 మధ్యలో కౌంటింగ్ కోసం ఏర్పాటు చేస్తాం. సో 2 నుంచి అన్ని గ్రామ పంచాయతీల్లో కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మీకు తెలుసు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కౌంటింగ్ అనేది ఫస్ట్ వార్డు మెంబర్కి సంబంధించిన కౌంటింగ్ చేస్తారు. అంటే ఫస్ట్ వార్డు మెంబర్కి సంబంధించి ఒక్కొక్క బాక్స్ తీసుకొచ్చి ఆ బాక్స్లో first sarpanch plus ward member సంబంధించిన ఓటర్ బ్యాలెట్ పేపర్లను సపరేట్ చేయడం, సర్పంచ్ అన్నీ ఒక దగ్గర భద్రపరచడం, అదేవిధంగా వార్డు మెంబర్ సంబంధించి కౌంటింగ్ చేసుకోవడం. అట్లా ఒక్కొక్క వార్డు కంప్లీట్ చేసుకుంటూ అన్ని వార్డ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ సర్పంచ్ అన్నీ తీసుకొచ్చి ఒకేసారి కౌంటింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ 170 జీపీస్లో కూడా 2 గంటల నుంచి ప్రారంభమవుతుంది. సో మొన్న ఫేజ్ 1లో చాలా వరకు అన్ని జీపీలో కూడా 6 గంటల వరకే కౌంటింగ్ చేసినప్పటికీ కొన్ని జీపీలో అంటే ఎక్కడైతే 3000 4000 ఓటర్ స్ట్రెంత్ ఉందో అక్కడ కొంత డిలే కావడం జరిగింది. అది ఈరోజు దాన్ని కూడా అధిగమించడానికి అట్లాంటి జీపీలో రిజర్వ్ స్టాఫ్ను పంపించేటట్టుగా ఎక్స్ట్రా టేబుల్స్ వేసేటట్టుగా ప్లాన్ చేసుకున్నాం. సో కాబట్టి అట్లాంటి జీపీలో కూడా తొందరగా రిజల్ట్ వచ్చేటట్టు చూస్తున్నాం. ఇప్పుడు మనం ఈ షాబాద్ మండలం చూసుకుంటే షాబాద్ మండలంలో షాబాద్ హెడ్ క్వార్టర్లో సుమారుగా 5000 చిలుకు ఓటర్స్ ఉన్నాయి. సో అట్లాంటి గ్రామ పంచాయతీలో కూడా తొందరగా కౌంటింగ్ పూర్తి చేసేటట్టుగా ఈరోజు ప్లాన్ చేసుకుంటున్నాం. సో ప్రస్తుతం ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు లేకుండా పోలింగ్ జరుగుతుంది. 1 తర్వాత 2 నుంచి అన్ని గ్రామ పంచాయతీలో ప్రశాంతంగా కౌంటింగ్ జరిపే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం.